తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, కూటమి నాయకులు చీకట్ల నాగేశ్వరరావు, మరి అశోక్, గుంటుముక్కల సూరిబాబు, సుంకర రామచంద్రరావు బృందం పరిశీలించారు. తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం శ్రీ రవి జూనియర్, శ్రీ ప్రకాష్ కళాశాలలో అధికారులు పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అక్కడ పరిస్థితిని స్థానిక తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు పరిశీలించారు. అనంతరం పలు గ్రామాల్లో పర్యటించి గ్రామస్తుల్ని అప్రమత్తం చేశారు.
మన రవి కాలేజ్ కూడా పెట్టాం. మన వాళ్ళు ఎవరున్నా చెప్పండి, ఉన్నా అక్కడ అన్ని వాటర్ గీటర్ అన్ని ఇబ్బంది ఏమి లేదు, అన్ని మోపు చేసాం.
ప్రకాష్ కాలేజీ కానీ రవి కాలేజీ కానీ రెండు ఆ ఇంట్లో వండుకో, తీవ్రత ఎక్కువ.
లేదు ఏదైనా పక్క బిల్డింగ్ ఏమన్నా మిమ్మల్ని ముందే చెప్పించుకోండి.
బిల్డింగ్లో అసలు ఉండొద్దు, పెంకుటిల్లు అసలు ఉండొద్దు.
రేపు సాయంత్రం ఖచ్చితంగా ఉంటది తుఫాను. అమ్మా
ఏముందండి? బెంగెట్టుకున్నాడు ఇప్పుడు లావడం.
పక్క బిల్డింగ్ లో కానీ అది జనరేటర్ ఎక్కడైతే జనరేటర్ రండి సార్. ఇలా వచ్చాడు పెంకుటి మళ్ళీ ఎక్కడాడు చిన్న బిట్టు వాటర్ ట్యాంక్ పెట్టేశారు తాగడానికి. ఇది ప్రకాష్ కాలేజీ బిట్లు ఇదే సేమ్ 2 ఫ్లోర్లు పైన కింద కూడా ఉన్నాయండి. ఆ పక్కన కూడా రూమ్లు ఉన్నాయి. మన పునరావాస కేంద్రానికి ఇబ్బంది లేదు, ఇబ్బంది ఇది ప్రకాష్ కాలేజీలో ఈ పైన కింద.
కానీ అది ఎన్ని కాలేజీలు కాలేజీలు మన గ్రామానికి ఫుల్.
అలాగే ఇక్కడ వాటర్ కూడా రెడీ అయింది, చేతులు అవి కట్టుకోవడానికి అన్ని కూడా. అవును, పునరావాస కేంద్రానికి ఇబ్బంది ఏమి లేదు.
కానీ ఇప్పుడు పెంకుటిల్లు తక్కువ కాబట్టి కాంటాక్ట్ చాలా ఎక్కువ.
మన సుంకరపాలెం గ్రామంలో మన ఏదైతే ప్రభుత్వం వారు మన తుఫాను హెచ్చరిక మోదా తుఫాన్ అని చెప్పేసి మరి ఈరోజు సోమవారం నుంచి కూడా బయలుదేరి మంగళవారం సాయంత్రం తీరం దాటే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వ అధికారులు తెలియజేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన సుంకరపాలెం గ్రామంలో ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో మరి తాటాకిల్లులు కానీ పెంకుటిల్లులు కానీ ఉన్న వాళ్ళందరూ కూడా మరి పునరావాస కేంద్రాలు మరి ఇక్కడ మన ప్రభుత్వం ద్వారా పంచాయతీ ద్వారా ఏర్పడడం జరిగింది. అందులో మన రవి కాలేజీ జూనియర్ కాలేజీలో ఒక కొన్ని రూములు, అలాగే మరి ప్రకాష్ కాలేజీలో కొన్ని రూములు ఏర్పాటు చేయడం జరిగింది. మరి సుంకరపాలెం గ్రామంలో ప్రజలు ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నట్టయితే మరి ఈ పునరావాస కేంద్రాలని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరి ఇక్కడ ఎక్కడైతే పెంకుటిల్లు కానీ తాటకిల్లు కానీ మన 1986లో తుఫాన్ రావడంతో అప్పుడు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. దానికి ఈవేళ ఈ టెక్నాలజీ పెరగడంతో ముందుగానే మరి ఈ ప్రభుత్వం ద్వారా మరి ఈ మెసేజ్ మనకి రావడంతో మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి గ్రామ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ పునరావాస కేంద్రాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మరి సుంకరపాలెం గ్రామ ప్రజలందరినీ కూడా మరి కోరుకుంటూ, మరొకసారి ఏదైతే ఈ తుఫాను ఈరోజు సోమవారం నుంచి మంగళవారం సాయంత్రం తీరం దాటే అవకాశం ఉన్నది కాబట్టి మంగళవారం బుధవారం కూడా ఈ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి గ్రామ ప్రజలందరినీ కోరుకుంటూ మరి పునరావాస కేంద్రాలని ఉపయోగించుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Cut చేసే మళ్ళీ పెద్దదైపోతుంది.
మంతా తుఫాను మరి ఇప్పుడు రేపు 28 మంగళవారం మరి తీవ్ర తుఫానుగా మారి Kakinada తీర ప్రాంతాన్ని, అలాగే Kakinada పరిసర ప్రాంతాన్ని, మరి మన Kakinada సమీపంలో ఉన్నటువంటి జిల్లాలన్నింటిలో కూడా మరి ప్రభావితం చేసే అవకాశం ఉన్నందున మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, అలాగే మరి ముమ్మిడివరం ఎమ్మెల్యే డాక్టర్ పి సుబ్బరాజు గారు గతంలో 1996లో వచ్చినటువంటి తుఫానుకి అప్పట్లో చాలా మరి పెంకుటిల్లు కానీ తాటికల్లు కానీ ఉండేవి, బిల్డింగ్లు తక్కువ ఉండేవి. అలాగే ఇప్పుడు విషయానికి వచ్చి అప్పట్లో ఇంత టెక్నాలజీ కానీ, అలాగే మరి ప్రజలకి చేరవేసే సోషల్ మీడియా కానీ, అలా మీడియా కానీ ఇంత పెద్ద ఎత్తున లేకపోవడం వల్ల అప్పట్లో మరి సుమారు 1100 మంది చనిపోవడం జరిగింది 1996 తుఫానుకి. మళ్ళీ అటువంటి ప్రభావం ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన మరి అనుభవజ్ఞుడు కాబట్టి ముందుగా జాగ్రత్త తీసుకుని ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, అలాగే సాధ్యమైనంత వరకు ఆస్తి నష్టం కూడా జరగకుండా మరి జాగ్రత్త తీసుకోవాలనే ఉద్దేశంతో ముందస్తు మరి 19 కోట్లు విడుదల చేసి ఈ తుఫానుకి పల్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కానీ, అలాగే తాటాకింట్లో ఉన్నటువంటి వాళ్ళని కానీ, పెంకుటింట్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ మరి అది ఎవరికి ఇబ్బంది కలగకుండా ముందుగానే మరి అధికారులను ఆదేశించి మరి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సుంకరపాలెంలో మరి రవి జూనియర్ కాలేజ్, అలాగే ప్రకాష్ కాలేజ్ మరి పునరావాస కేంద్రాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు తుఫానుగా మారి రేపు తీవ్ర తుఫానుగా మరి దిశను మార్చుకునే ప్రయత్నంలో తుఫాను ఉంది కాబట్టి మరి ఏదైనా సాయంత్రానికి పరిస్థితిని బట్టి సాయంత్రానికి గాలులు మరి బలమైన గాలులు ఏమైనా పెరిగినట్లయితే ఈరోజు సాయంత్రానికి మీరు పునరావాస కేంద్రాలకి ప్రజలందరూ కూడా ఎవరైతే పల్లె ప్రాంతాల్లోని మరి ఉన్నారో, ఎవరైతే తాటాకింట్లో.